ఫోన్లు సైలెంట్లో పెట్టుకోండి సార్.
మొన్న మా బార్లో సుమారు 2-3 సంవత్సరాల నుండి మెంబర్షిప్ కావాలని బీవీఎస్ శ్రీకాంత్ అనే అడ్వకేట్ అప్లికేషన్ ఇచ్చారు. అప్లికేషన్ ఇస్తే మా bar president, office bearers Uday Kumar secretary వీరిద్దరు కూడా మామూలుగా వెరిఫికేషన్ పంపించినారు, డాక్యుమెంట్స్ వెరిఫికేషన్. తర్వాత ఎంక్వైరీలో ఏం తెలియదు మనకు తెలియదు. తర్వాత ఎంక్వైరీ పిలిచినట్టుంది, ఎంక్వైరీకి పోయి ఏం మాట్లాడినారో తెలియదు. తర్వాత మా చంద్రప్పని, మా సీనియర్లు అందరినీ కూడా కొంతమంది వ్యక్తులు రిక్వెస్ట్ చేస్తున్నారు, దానిపైన యాక్షన్ తీసుకోవద్దన్నారు. యాక్చువల్గా ఏమంటే వాళ్ళకి ఏదైనా అన్యాయం జరిగింటే హైకోర్టు పోయి రిట్ ఫైల్ చేసుకున్నట్లు, బాబు గారు చెప్పినట్లు రిట్ ఫైల్ చేసుకోవాలా. అది లేదంటే వాళ్ళ ఫేక్ సర్టిఫికేట్ ఏదైనా ఉంటే దాన్ని సమర్పించేయాలి, రిటర్న్ చేసేయాలి. అంతేగాని రెక్కీ నిర్వహించడము, అడ్వకేట్స్ పైన ఇట్లా దాడులు సమంజసం కాదని కోరుకుంటా ఉన్నాను. రేపు ఫ్యూచర్లో కూడా మేము న్యాయవాదులు ఏదైనా కేసు కంటెస్ట్ చేస్తామంటే కేసు వాపస్ తీసుకోకపోతే మేము చంపేస్తాం, మేము లేపేస్తామంటే ఇది ఎంతవరకు సమంజసము? నిన్న పోలీసు డిఎస్పీ గారు కూడా మా మెంబర్స్ అందరూ కూడా కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. అతను కూడా బాగా రెస్పాండ్ అయినాడు, పోలీస్ డిపార్ట్మెంట్ కూడా బాగా సహకరించినారు. దయచేసి ఫ్యూచర్లో కూడా ఏ న్యాయవాదికి ఎలాంటి ఇబ్బంది కలగకుండా ఉండాలని చెప్పి మీ ద్వారా నేను తెలియజేసుకుంటున్నాను.
విలేకరులకి, కురబకుల బాంధవులకి, ఇతర వచ్చిన మైనార్టీలు, ఇతర అందరికీ కూడా నమస్కారం. గత 25 సంవత్సరముగా చంద్రప్ప అనే కురబ కులానికి చెందిన ఆయన లాయర్లు బార్ అసోసియేషన్లో చైర్మన్గా ఉంటూ అతని బాధ్యతలు నిర్వహిస్తూ ఉన్నాడు. అదే కొత్తగా ఇక్కడ ఏదో వాదించాలంటే అది లా అండ్ ఆర్డర్ ప్రకారం ఇక్కడ అనుమతి మెంబర్షిప్ తీసుకునేసి వాళ్ళు ఇక్కడ సర్వీస్ చేయాల్సి ఉంటుందని తెలుస్తూ ఉంది. అటువంటి పరిస్థితుల్లో దానికంటూ ఒక సంస్థ, ఒక మేనేజ్మెంట్ అనేది ఉంటుంది. వాళ్ళు అక్కడ పోయి మీ సర్టిఫికేట్లు సరిగా ఉన్నాయా లేదా అనేది వాళ్ళు వెరిఫికేషన్ పంపించినప్పుడు అవి చూసుకొని దాన్ని సర్దుబాటు చేసుకొని మీలో మీరు సర్దుకుపోవాల్సింది. అది వదిలేసి వేరే రకంగా దాడులు నిర్వహించడం అనేది న్యాయం కాదు. ఏమన్నా ఉంటే న్యాయ పరిష్కారం, మీరు న్యాయవాదులే, న్యాయవాదులు ప్రజలకు న్యాయాన్ని చేకూర్చే న్యాయవాదులు కాబట్టి మీరే కొట్లాడుకునే పరిస్థితి లేకుండా దీని సమస్యని ఏదో సున్నితంగా పరిష్కారం చేసుకొని మీ అభ్యంతరాలు ఏమైనా ఉంటే వాళ్ళకి తెలిపించి దాన్ని చేసుకోవాలని మా కురబ తరపున మేము మీకు హితవు పలుకుతా ఉన్నాం.
మేము సుమారు 25 సంవత్సరాలుగా ఇక్కడ ప్రాక్టీస్ చేస్తున్నాము. దానికి ముందు కూడా మా సీనియర్స్ ఈ బారు సుమారు 75 సంవత్సరాలుగా ఇక్కడ నాన్ స్టాప్గా ఎంతోమంది వకీళ్ళు వస్తున్నారు, వెళ్తున్నారు. ఎవరు ప్రాక్టీస్ వాళ్ళు చేసుకొని వెళ్తున్నారు. అదేవిధంగా కర్ణాటక బార్లో ఎన్రోల్ అయినాడు బివి శ్రీకాంత్ సురేష్ అనే వ్యక్తి. 2022లో ఇక్కడ వచ్చి బార్ అసోసియేషన్ మెంబర్ కావాలని నాకు ముందు ఉన్న ప్రెసిడెంట్ దగ్గర అప్లికేషన్ ఇచ్చినారు. వాళ్ళు అప్పుడు ఇచ్చేదానికి కుదరదు, ప్రాక్టీసు నువ్వు ప్లేస్ ఆఫ్ ప్రాక్టీస్ని బార్ కౌన్సిల్ ఆఫ్ కర్ణాటక నుంచి ఏపీకి మార్చుకోమని అప్పుడే చెప్తున్నారు. అక్కడ మార్చుకోకుండా ఉండిపోయినారు. వాళ్ళు రిజెక్ట్ చేసి వదిలేసినారు అప్లికేషన్. తర్వాత 2024లో నేను బార్ ప్రెసిడెంట్గా ఎన్నికైనాను. నాకు అప్లికేషన్ సబ్మిట్ చేసినారు. నేను కూడా చెప్పినాను, ఇంతకు ముందే ఇవ్వలేదు, ఇప్పుడు కూడా ఇచ్చేదానికి కుదరదు, ఇది మీరు ప్లేస్ ఆఫ్ ప్రాక్టీసు ఏపీకి ట్రాన్స్ఫర్ చేసుకోండి, ప్లేస్ ఆఫ్ ప్రాక్టీస్ కుప్పం పెట్టుకోండి, ఇస్తామన్నాం. సరే, అప్లికేషన్ని లేదు, ఇది లీగల్ పొజిషన్ చూపిస్తాను నేను, దాని ప్రకారం ఇవన్నీ లీగల్ పొజిషన్ మా ముందు సబ్మిట్ చేసినారు. మేము కూడా అదేవిధంగా లీగల్ పొజిషన్ సబ్మిట్ చేసి ఏ వ్యక్తి అయినా సరే ఒక స్టేట్లో బార్ కౌన్సిల్లో ఎన్రోల్ అయ్యి రెండో వేరే స్టేట్లో పోయి నాన్ స్టాప్గా ప్రాక్టీస్ చేయాలంటే 6 నెలల తర్వాత ఆ స్టేట్ బార్ కౌన్సిల్కి ఎన్రోల్ మార్చుకోవాలా, అట్లా లేదంటే ఇక్కడ కుదరదు, మెంబర్షిప్ ఇవ్వాలా వద్దా అనేది బారు డిస్క్రిషనరీ పవర్ ఎగ్జిక్యూటివ్ కమిటీకి, మేము అట్లా ఇవ్వడం కుదరదు అని చెప్పేసి అప్లికేషన్ నీట్గా రాసి వాళ్ళ అడిగిన లీగల్ పొజిషన్కి సబ్మిట్ చేసినాం. మేము లీగల్ పొజిషన్ మేము కూడా రాసి ఇచ్చేదానికి కుదరదు అని అప్లికేషన్ రిటర్న్ చేసినాం. అప్పటి నుండి కక్ష కట్టి మేము, ఎందుకంటే మా బార్లో ఒకసారి మెంబర్షిప్ ఇవ్వలేదంటే మా బార్లో జరిగే కార్యక్రమాలు కానీ ఏమిటికి వాళ్ళు అలో చేయము, అలో చేయకుండా మా కార్యక్రమాలు మేము చేసుకుంటూ వెళ్తున్నాం. ఇట్లా ఉండేటప్పుడు ఈ వ్యక్తి కావాలని మమ్మల్ని మెంబర్షిప్ ఇవ్వలేదని చెప్పి ఎగ్జిక్యూటివ్ కమిటీ మెంబర్స్ని దుర్భాషలు ఆడేకి స్టార్ట్ చేసినాడు. ఇట్లా ఒక ఫంక్షన్ జరిగినప్పుడంతా దుర్భాషలు ఆడేది, నేను అట్లా చేస్తే ఇట్లా చేస్తే బెదిరింపులకు పాల్పడుతున్నాడు. ఇది గత 2 సంవత్సరాలు, 1.5 సంవత్సరంగా జరుగుతూ వస్తున్నది. ఈ మధ్యలో ఎందుకు ఈ వచ్చిందే కొత్త జూనియరు, ఎవరి దగ్గర జూనియర్గా ప్రాక్టీస్ పోకుండానే నేరుగా వకాలత్లు వేసుకోవడము, వేరే స్టేట్ ఇంకా వస్తే ఇంకొకరు కౌన్సిల్ ఇక్కడ సపోర్ట్గా వేరే, మేము కూడా ఇప్పుడు వేరే కృష్ణగిరి తమిళనాడులో కర్ణాటకలో పోయాలంటే అక్కడ లోకల్ అడ్వకేట్తో పాటు కలిసి వేసుకోవాలి. ఇండిపెండెంట్గా వేసుకుంటూ ప్రాక్టీస్ చేయడమే కాకుండా ఇక్కడ ఉండే బార్ సభ్యుల్ని సీనియర్లు అనకుండా జూనియర్లు అనకుండా దుర్భాషలు ఆడే స్టార్ట్ చేసినారు.